ఈ వార్తలను మీకు అందిస్తున్న వారు సుఖవంతమైన సౌకర్యవంతమైన మీ ప్రయాణానికి భరోసా అందిస్తుంది Bhaskar travels. Bus, train, flight టికెట్స్తో పాటు నూతన పాన్ కార్డ్, పాస్పోర్ట్ సౌకర్యం కూడా భాస్కర్ ట్రావెల్స్ జంగారెడ్డిగూడెం నందు అందుబాటులో కలవు.
ఈ పండుగలంటే ఇంతే, ఫ్రెండ్స్ కి ఫ్యామిలీస్ కి తప్పకుండా శుభాకాంక్షలు చెప్పాల్సిందే. మాట్లాడడానికి, వీడియో కాల్ చేయడానికి, ఫొటోస్ తీసుకోవడానికి ఇవన్నీ ఫీచర్స్ ఉన్న ఫోన్ మీ బడ్జెట్ లో కావాలంటే మీరు విజిట్ చేయాల్సిన place
Simhadri mobile world, Bosubomma centre, మసీదు ఎదురుగా, జంగారెడ్డిగూడెం.
sc st రిజర్వేషన్లలో ఉపకులాల వర్గీకరణకు సర్వోన్నత న్యాయస్థానం అనుకూలంగా ఇచ్చిన తీర్పును వ్యతిరేకిస్తూ పలు సంఘాలు బుధవారం భారత్ బంద్ కు పిలుపునిచ్చాయి. ఏలూరు జిల్లాలో బంద్ విజయవంతమైంది. జంగారెడ్డిగూడెం, జీలుగుమిల్లి, పోలవరం, బుట్టాయిగూడెం మండలాల్లో అన్ని విద్యా, వ్యాపార సంస్థలు, పెట్రోల్ బంకులు, బ్యాంకులు మూతపడ్డాయి. మండల మాల మహానాడు అంబేద్కర్ ఇండియా మిషన్ ఆధ్వర్యంలో వర్గీకరణ వద్దు, ఐక్యత ముద్దు అంటూ ఎస్సీ ఎస్టీ వర్గీకరణను వ్యతిరేకంగా బంద్ కొనసాగింది. మాలల పంతం వర్గీకరణ అంతమంటూ భారీ నినాదాలు చేస్తూ పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ప్రధాన రహదారిలో అంబేద్కర్ విగ్రహం వద్ద మాల మహానాడు నేతలు మాట్లాడుతూ వర్గీకరణతో మాలలు అన్ని విధాలా వెనుకబడిపోతారన్నారు. ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు వ్యతిరేకంగా ఈ రోజు దేశవ్యాప్తంగా జరిగిన బంద్కు మద్దతుగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ, ప్రైవేటు స్కూళ్లు, కాలేజీలు, హోటల్స్, షాపింగ్ మాల్స్ వగైరా భారీ నిరసన కార్యక్రమాల్లో మూతపడ్డాయి.
వివిధ రంగాలలో వ్యాపారాలు చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా బంద్ను స్వచ్ఛందంగా పాటించాలి, బంద్ను విజయవంతం చేయాలి. ఏదైతే సుప్రీంకోర్టులో ఎస్సీ ఎస్టీ కులాలను వర్గీకరిస్తూ క్రిమి లేయర్ను తీసుకొచ్చిన విధానాన్ని నిరసిస్తూ ఖండించి మరి ఆ తీర్పుని దేశవ్యాప్తంగా ప్రజల నుండి వ్యతిరేకత వ్యతిరేకత వచ్చినటువంటి సందర్భంగా ఈ రోజున మరి ఇరవై ఒకటో తారీఖున భారత బంద్ని ప్రకటించడం జరిగింది. ఈ భారత బంద్ని ప్రతి ఒక్కరు కూడా జయప్రదం చేయాలి. మాల మహానాడు ఆధ్వర్యంలో, బహుజన సంఘాల ఆధ్వర్యంలో మరి ఈ రోజు జరిగేటటువంటి భారత బంద్ని ప్రతి ఒక్కరు కూడా జయప్రదం చేయాలి. ప్రతి ఒక్కరు కూడా జయప్రదం చేయాలని ప్రతి ఒక్కరు కూడా.
కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఎస్సీ వర్గీకరణ చట్టం ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి వాళ్ళకున్న పాపులేషన్ ప్రకారం రిజర్వేషన్ ఇంప్లిమెంటేషన్ చేయమని చెప్పనేసి న్యాయస్థానం, గౌరవ న్యాయస్థానం ఇచ్చిన ఆదేశాల ప్రకారం రాష్ట్రాలు ఆ కార్యాచరణ ముందుకు తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాయి. మేము కోరేది ఒకటే, ఎస్సీ వర్గీకరణని నిలుపుదల చేయాలి. దానిలో ఉన్న క్రిమిలేయర్ అనే పదాన్ని అన్ని కులాలకి వర్తించకుండా రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మా ప్రధాన డిమాండ్ ఎస్సీకరణ వర్గీకరణ అనేది నిలుపుదల చేయాలి, దాంట్లో క్రిమిలేయర్ పథకం అనే పదం అనేది రద్దు చేయాలని చెప్పనేసి ఈ కేంద్ర ప్రభుత్వాన్ని, అత్యున్నత న్యాయస్థానాలను కూడా మేము గౌరవంగా కోరుకుంటున్నాం. మా డిమాండ్ని పరిగణలోకి తీసుకొని ఈ వర్గీకరణ అనేది నిలుపుదల చేసి గతంలో ఏ ప్రాతిపదికనైతే ఈ జాతులన్నీ నడిచాయో అదే ప్రాతిపదికన తీసుకెళ్లేలాగా ప్రభుత్వాలు కృషి చేయాలని చెప్పని ఎస్సీల తరపున, మాల సంఘం తరపున మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈ పండుగలంటే ఇంతే. ఫ్రెండ్స్ కి ఫ్యామిలీస్ కి తప్పకుండా శుభాకాంక్షలు చెప్పాల్సిందే. మాట్లాడడానికి, వీడియో కాల్ చేయడానికి, ఫొటోస్ తీసుకోవడానికి ఇవన్నీ ఫీచర్స్ ఉన్న ఫోన్ మీ బడ్జెట్లో కావాలంటే మీరు విజిట్ చేయాల్సిన place.
Simhadri mobile world, Bosubomma centre, మసీదు ఎదురుగా, జంగారెడ్డిగూడెం.